తాజాగా విజయవాడలో ముఖ్యమంత్రి గారి వాళ్ళ భార్య గారు భువనేశ్వరి మేడం గారు ఏర్పాటు చేసిన ఒక మ్యూజికల్ ఈవెంట్లో చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించుకుంటూ మ్యూజిక్ డైరెక్టర్, ఆ ఈవెంట్ నిర్వహించిన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ ఎవరైతే ఉంటారో తమన్ ఇంటి పేరును నందమూరి తమన్ అని చెప్పి ప్రస్తావించేసరికి చాలామంది ఇది నిజమే, నిజంగానే నందమూరి అని అనుకుంటున్నారు తమన్ని. కొన్ని ఫేస్బుక్లో పోస్టులు కూడా చూసి ఆశ్చర్యం అనిపించింది. నన్ను కూడా అడిగారు కొందరు, తమన్ నందమూరి తమన్నా అంటే ఆ కుటుంబమేనా, ఎవరికి సంబంధించి అని. అంటే అందరూ అన్నీ ఫాలో అవ్వరు కదా. యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు నందమూరి తమన్ అనడం వెనక నిన్ననో మొన్ననో బాలకృష్ణ గారు వరుసగా 3-4 సినిమాలు తమన్ బాలకృష్ణ గారికి మ్యూజిక్ ఇచ్చారు కదా, అంటే వాళ్ళ సొంత మ్యూజిక్ డైరెక్టర్గా వాళ్ళు ఫీల్ అవుతారు. ఈ క్రమంలో బాలకృష్ణ గారు నా తమ్ముడు లాంటి తమన్ నా తమ్ముడే నందమూరి ఎన్బికే తమన్ అన్నారు. నందమూరి బాలకృష్ణ తమన్ అన్నట్టు నందమూరి తమన్ అని చెప్పి ఒక పోర్షే కారేమో ఒక గిఫ్ట్ కింద ఇచ్చారు తమన్కి, వరుసగా బాలకృష్ణ గారికి మంచిగా మ్యూజికల్ హిట్స్ ఇచ్చారు అని. సో దాన్ని ప్రస్తావించుకుంటూనే బహుశా ముఖ్యమంత్రి గారు నందమూరి తమన్ అన్నారు. అంతేకాని నందమూరి కాదు వాళ్ళది. యాక్చువల్గా తమన్ ఇంటి పేరు ఘంటసాల. చాలామంది అంటూ ఉన్నారు ఇంటి పేరు నందమూరి తమన్, కొందరు తమన్ ఇంటి పేరు నందమూరి అనుకుంటే కొందరు మరి తమన్ ఇంటి పేరు ఏంటో తెలియదు కానీ నందమూరి అయితే మంచిగా బాగా పేరెన్ని కానీ ఇంటి పేరే కొట్టేశారు తమన్ అని చాలామంది మాట్లాడుతూ ఉంటే అట్లేం లేదు, తమన్ ఇంటి పేరు కానీ ఫేమస్ ఘంటసాల. యాక్చువల్గా ఎస్ఎస్ తమన్ అంటారు కదా, ఎస్ఎస్ తమన్ ఘంటసాల సాయి శ్రీనివాస్ తమన్ శివకుమార్ ఆయన పేరు. ఘంటసాల తమన్, ఘంటసాల ఫేమసే కదా, ఆ ఇంటి పేరు ఆయనది. వాళ్ళదంతా సంగీత ఫ్యామిలీ అబ్బా. తమన్ వాళ్ళ తాత ఘంటసాల బలరామయ్య అని ఆయన నిర్మాత దర్శకుడు కూడా. వాళ్ళ నాన్నగారు ఘంటసాల శివకుమార్ అని. వాళ్ళ నాన్నగారు ఇంతకుముందు ఫేమస్ డైరెక్టర్ ఉంటారు కదా చక్రవర్తి గారు అని, పెద్ద ఆయన ఓల్డ్. ఆ చక్రవర్తి గారి దగ్గర 700 సినిమాలకు పైన డ్రమ్ కొట్టారు, డ్రమ్మర్ వాళ్ళ నాన్నగారు. వాళ్ళ అమ్మగారు నేపథ్య గాయని, వాళ్ళ సిస్టర్ నేపథ్య గాయని, వాళ్ళ అత్తగారు నేపథ్య గాయని, మొత్తం ఏమంటారు సంగీత ఫ్యామిలీ. మన తెలుగు బ్రాహ్మణ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, సంగీతపు ఫ్యామిలీ. ఘంటసాల శివకుమార్, ఘంటసాల తమన్ శివకుమార్ ఆయన పేరు, ఎస్ఎస్ సాయి శ్రీనివాస్ తమన్ శివకుమార్ అని. ఘంటసాల అంటే ఏనింటి పేరు కనుక గ్రాండ్దే అబ్బా. అంటే వాళ్ళు ఒక అంటే ఆప్యాయతతోటి బాలకృష్ణ గారు ఆ మాట అనడం, ఆడున్న వాళ్ళలో జోష్ నింపాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు నందమూరి తమన్ అనడం, అవంతా అట్లా లైటర్ వేలో. కానీ ఈయనకి ఇంటి పేరు లేక కాదు, లేకపోతే ఈయనేమి నందమూరికి ఎవరితోనూ అంటే బంధుత్వాలు ఏం లేవు, అంటే ఆ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అయితే ఏమీ కాదు. ఇప్పుడు బాలకృష్ణ గారు తనకు అదేదో ఇంటి పేరు అంటే ఏమంటారు, ఏదో ఒక సినిమాలో ఉంది కదా ఇంటి పేరు కోసం పుష్ప, అట్లా ఇంటి పేరు కోసం పరితపించినట్లు బేసిక్గా బాలకృష్ణ గారికి కూడా ఇంటి పేరు అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతారు కదా. ఆ ఇంటి పేరును తమన్ పెట్టి పిలిచారు అని అంటే, సో బాలకృష్ణ గారు చాలా చాలా పాజిటివ్గా తమన్ మీద ఉన్నారు కాబట్టి, అంటే అంత ఎఫెక్షన్ ఉంది కాబట్టి పిలవగలిగినట్టున్నారు. ఇదంతా ఒక లైటర్ వేలోనే, తమన్కి ఇంటి పేరు లేక కాదు, లేకపోతే మరొకటి మరొకటి ఏం కాదవ్వా.